మీరు వాళ్ళ వెనక నిలబడమన్నాను.
అందరు అంతవరకు
అయితే మీరు మధ్యలో రండి.
సంగం మండలంలో వెలిసి ఉన్న ఈ తిరుమలకొండలో గత ఇరవై సంవత్సరాలుగా కూడా శ్రీ రాజరాజేశ్వరి మాత కాశీ విశ్వేశ్వర స్వామి ఈ దేవస్థానం, ఈ ఆశ్రమం శ్రీ
ఇరవై ఇరవై ఐదేళ్ళు
శ్రీ రాజరాజేశ్వరినంద స్వామి వారు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క
కొన్ని వేల
జిల్లాలో కూడా నిర్దోషదాయకమైనటువంటి విషయం ఇవాళ సమాజం. అందువల్ల ఈ విశేష కార్యక్రమానికి నేను కూడా స్వయంగా పది సంవత్సరాలుగా కూడా అనేక నేను కూడా స్వయంగా పది సంవత్సరాలుగా కూడా అనేక ఆ వారి
ఆశ్వీజ ఆశ్వీజ కార్తీక మాసం సందర్భంగా మేము కార్తీక మాసం సందర్భంగా మేము లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటలకు గత యాభై ఐదు రోజులుగా జరుగుతూ ఉంది. ఈరోజు కార్తీక నాలుగో సోమవారం. ఈ యొక్క మన జిల్లాలో ప్రముఖంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో సేవలు అందించి ఇవాళ జాతీయ స్థాయిలో జాతీయ నాయకులుగా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు గొప్ప సేవ చేస్తున్నారు. నేను చూసి అంత ఆ నెల్లూరు పేరు మీద ఆర్టీసీలో ఆయన చేస్తున్నారు. వారు మాకు ధర్మం కోసం ఈ యొక్క హిందూ భక్తి భావాన్ని పెంపొందించి ఆశ్రమాలకు మాకు రక్షణగా ఉంటూ ఎప్పుడూ మాకు ఏమంటే ఆయన ధైర్యాన్ని ఇస్తూ మా కార్యక్రమాలకి ఇస్తున్నారు. వారు ఇంకా ఉన్నత శ్రేణికి ఎదిగి ఇంకా ఆయనకి రాజరాజేశ్వర స్వామి సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆయన్ని ఇంకా ఆయన ద్వారా నిస్వార్థంగా ఏ పదవి ఆశించకుండా ఆయన చిన్న వయసు నుంచి వాళ్ళ కుటుంబం అనేక అన్నదానాలు చేశారు. వారు కూడా అంకిత భావంతో, అది శివపార్వతుల యొక్క ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. ఆయనకి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, ఉన్నత పదవులు రావాలా. ఆయన ద్వారా లోకానికి ఈ యొక్క భక్తి భావం, హిందూ ధర్మాన్ని రక్షించడానికి ఆయన సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ఓం శాంతి. అంత సంతోషం మీరు రావటం పర్వాలేదు, ఇదే మన పీఠం. ఐదారు సార్లు భోజనం టిఫిన్ అంటే ఇప్పుడు ఆయన ప్రతిపక్షం మహేశ్వరరావు అంటే హోంమంత్రి. ఏదో నమ్మకం పక్క పక్క ఆయన వస్తే
నిన్న వచ్చారు. ఉన్నా ఉన్నా ఉన్నా.
కనుక్కోవాలి. వీళ్ళ వల్ల మనం పక్కన పెట్టేసి మంచి వాళ్ళు
గడ్డ
అదుపులో ఉందాము.
కొట్టుకోండి ఇప్పుడు.
తీసుకొని అంటే అన్ని ఎత్తుకోపోయినారు అనుకో.
నరేష్ పక్కన దొడ్డ డైరీ ఉంది, ఆడ పెరుగు ప్యాకెట్లు అంట.
ఆయన డ్యూటీ అట్లా నేను ఇప్పుడు దీక్షలో ఉండి పోయాను. ఇప్పుడు మీ వంతు ఏంటంటే నేను ఏరా ఏం మాట్లాడను.